Jai Sree Ram. అద్భుతమైన రామాయణానికి సంబంధించిన 10 ప్రశ్నలకు మళ్ళీ స్వాగతం. 7వ భాగం. భరతుడు రాముడి పాదుకలను రాజసింహాసనం మీద ఉంచటానికి కారణమేమిటి? ఏ. తను రాజ్యం కోరుకోలేదు. బి. రాముడి ఆజ్ఞ. సి. ప్రజల కోరిక. డి. వశిష్ఠుని ఆదేశం. సరైన సమాధానం ఏ. తను రాజ్యం కోరుకోలేదు. సందర్భం: భరతుడు ధర్మపరుడు, రాముడే నిజమైన రాజు అని భావించి పాదుకలను సింహాసనం మీద ఉంచాడు. రామ సుగ్రీవుల స్నేహంలో ప్రధాన పాత్ర పోషించిన వానరుడు ఎవరు? ఏ. అంగదుడు, బి. జాంబవంతుడు, సి. హనుమంతుడు, డి. సుసేనుడు. సరైన సమాధానం సి. హనుమంతుడు. సందర్భం: హనుమంతుడే రామసుగ్రీవుల మధ్య మొదటి పరిచయానికి కారణమయ్యాడు. రాముడు మరియు సుగ్రీవుడు ఒప్పందం చేసుకున్నప్పుడు సాక్షిగా ఎవరు నిలిచారు? ఏ. అగస్త్య మహర్షి, బి. జాంబవంతుడు, సి. వాయుదేవుడు, డి. హనుమంతుడు. సరైన సమాధానం డి. హనుమంతుడు. సందర్భం: రామసుగ్రీవుల ప్రతిజ్ఞకు ప్రత్యక్ష సాక్షి హనుమంతుడే. రామసేతు నిర్మాణంలో అత్యంత భారమైన రాళ్లను మోయడంలో నైపుణ్యం చూపిన వానరుడు ఎవరు? ఏ. నీలుడు, బి. నలుడు, సి. అంగదుడు, డి. గజుడు. సరైన సమాధానం డి. గజుడు. సందర్భం: గజుడు అత్యంత శక్తివంతుడు. అతనే భారమైన రాళ్లనెత్తి సేతు నిర్మాణంలో భాగం చేశాడు. లంకలో దేవస్థానాల విధ్వంసంపై రావణుని మందలించిన మహర్షి ఎవరు? ఏ. అగస్త్యుడు, బి. గౌతముడు, సి. వశిష్ఠుడు, డి. కశ్యపుడు. సరైన సమాధానం ఏ. అగస్త్యుడు. సందర్భం: అగస్త్యుడు రావణుని అహంకారం ఎంత ప్రమాదకరమో హెచ్చరించాడు. సూచక జ్ఞానాన్ని రాముడికి అందించిన పక్షి ఎవరు? ఏ. గరుత్మంతుడు, బి. సంపాతి, సి. జటాయువు, డి. కపోతుడు.
సరైన సమాధానం బి సంపాతి. సందర్భం: సీత లంకలోనే ఉందని మొదటగా సంపాతినే వివరించాడు. సీతను కనుగొన్న తర్వాత హనుమంతుడు ఆమెకందించిన రాముని గుర్తు ఏమిటి? ఏ ధనుస్సు, బి కంకణం, సి ఉంగరం, డి బాణం. సరైన సమాధానం సి ఉంగరం. సందర్భం: రాముడు తన ప్రేమ గుర్తుగా హనుమంతుడి ద్వారా ఉంగరాన్ని పంపాడు. లంకా దహనానికి ముందుగా హనుమంతుడు మొదటగా ధ్వంసం చేసిన ప్రదేశం ఏది? ఏ అశోకవాటికి, బి యుద్ధశాల, సి దారువనాలు, డి అరిమార్గం. సరైన సమాధానం ఏ అశోకవాటిక. సందర్భం: శత్రువులకు భయం కలిగించేందుకు హనుమంతుడు ముందుగా అశోకవాటికలోనే విధ్వంసం ప్రారంభించాడు. యుద్ధానికి ముందు రావణునికి చివరిసారి శరణు కోరమని చెప్పిన నాయకుడు ఎవరు? ఏ సుగ్రీవుడు, బి ద్రీవుడు, బి అంగదుడు, సి హనుమంతుడు, డి జాంబవంతుడు. సరైన సమాధానం బి అంగదుడు. సందర్భం: అంగదుడు రావణుని సభలో ధైర్యంగా నిలబడి చివరి హెచ్చరికగా సీతను విడిచిపెట్టమని చెప్పారు. రావణుడు యుద్ధంలో ఓడిపోవడానికి రాముడు సూచించిన ప్రధాన దోషం ఏమిటి? ఏ మాయ, బి అజ్ఞానం, సి అహంకారం, డి క్రోధం. సరైన సమాధానం సి అహంకారం. సందర్భం: రావణుడి పతనానికి మూలం అతని అహంకారమని రాముడన్నాడు. ధర్మాన్ని నిర్లక్ష్యం చేయటం, మంచి సలహాను తిరస్కరించటం, శాంతి మార్గాన్ని అంగీకరించకపోవటం ఇవన్నీ అహంకారంలోనే పుట్టినవి. Jai Sree Ram. ఈ క్విజ్లో మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పారు? మీ స్కోర్ను కామెంట్స్లో పంచుకోండి. ఇంకా ఆసక్తికరమైన కంటెంట్ మరియు క్విజ్ల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.